జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
ఖచ్చితంగా మీకు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి మీరు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదైతే మన రామకృష్ణప్ప గారి ఇల్లు పీకి అక్కడ పక్కన పెట్టారో ఆ ఇంటిని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా మనం పునాది వేసి ఆయన ఇంటికి నిర్మించే ఏర్పాటు కూడా చేస్తానని సభంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఎవరికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మే పదమూడవ తారీఖు మనమందరూ కూడా ఉదయం ఆరున్నర ఆరున్నర గంటలకి మన బూత్లోకి పోయి మన క్యూలో నిలబడి మన ఓట్లు వేసుకునే బాధ్యత మనందరికీ ఉంటుంది. మనకు కావాల్సిన రక్షణ భటులందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాం మనం. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళ మీద అంత నమ్మకం లేదు కాబట్టి పై నుంచి వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మనందరికీ రక్షణగా ఉండి మనకి ఓట్లు ఇచ్చే బాధ్యత కూడా వాళ్ళు తీసుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం న్యాయం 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 మనం ముందుకెళ్తున్నాం, కానీ వాళ్ళు అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఆ అన్యాయాన్ని ఎప్పుడైనా మనం తిరిగొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటే చెప్తున్నా, మన గవర్నమెంట్ జూన్ నాలుగైదు తారీఖుల్లో వస్తుంది
గ్రామాలు పర్యటించడం జరిగింది. ఇప్పుడే మలైనూరు గ్రామం కూడా పూర్తి చేసుకున్నాం. ఉదయం నుంచి కూడా మా కార్యక్రమం కొనసాగుతూ వచ్చింది. ప్రజలు తండోపతండాలుగా రావడం, ఎక్కడికక్కడ వాళ్ళు ఆపి హారతులు ఇవ్వడం, వాళ్ళు మమ్మల్ని స్వాగతం పలకడం, ముఖ్యంగా మహిళలు. నేను ఎప్పుడు కూడా ఈ రకంగా మహిళలు బయటకు వచ్చి ఇట్లా వాళ్ళ హారతులు ఇచ్చేది ఎప్పుడు కూడా చూడలేదు. వాళ్ళకి ఒకటే, దీనికి ఎప్పుడైతే మహిళలు బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి ఒకటే అర్థం, ఎన్ని కాలనీ, ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్ని కులాలకు అతీతంగా వచ్చి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క కులం కూడా, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడనే దాంట్లో ఎదురు చూస్తున్నారు.
ఉంది. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీలో ఒకటిగా ఉంటాను.